పందిరి వేసిన చందంగా తయారైంది పెద్దపల్లి రైల్వే స్టేషన్ పరిస్థితి. అమృత్ భారత్ రైల్వే స్టేషన్ నిధులతో అభివృద్ధి పనులు అభివృద్ధి పనులు చేపట్టేందుకు పెద్దపల్లి రైల్వే స్టేషన్ లో ఉన్న పాత భవనాలను కూల్చివేశారు. అభివృద్ధి పనులు పునాదుల వద్దే నిలిచిపోయాయి. ఆధునీకరణ పనుల కోసం ఉన్న భవనాలను కూల్చివేయడంతో కనీస సౌకర్యాలు లేక ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. అమృత్ భారత్ నిధులతో నిర్వహిస్తున్న పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు నిలిచిపోయాయి. Peddapalli railway station Amrit Bharat station గా ఎంపికైన విషయం తెలిసిందే. అమృత్ భారత్ స్టేషన్ గా ఎంపికైన పెద్దపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరున వర్చువల్ ద్వారా ప్రారంభించారు. అమృత్ భారత్ పనులు పూర్తయితే పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు మెరుగైన వసతులు అందుబాటులోకి రానున్నాయి. అమృత్ స్టేషన్లో భాగంగా పెద్దపల్లి రైల్వే స్టేషన్ రెండవ ప్లాట్ఫామ్ పై పూర్తిగా కవరింగ్ షెడ్డు నిర్మించనున్నారు. నాలుగవ ప్లాట్ఫామ్ ను విస్తరించనున్నారు. కాలినడకన వంతెనకు అదనంగా రెండు లిఫ్టులు, ఎక్సలేటర్లు నిర్మించనున్నారు. ప్లాట్ఫామ్లపై ఇరువైపులా శౌచాలయాలు నిర్మించనున్నారు. అలాగే పాత భవనాన్ని తొలగించి నూతన భవనం నిర్మించనున్నారు. అందులో భాగంగా పాత భవనం కొంత భాగం తొలగించి నూతన భవనం కోసం పిల్లర్ల పనులు ప్రారంభించి నిలిపివేశారు. టికెట్ బుకింగ్ కౌంటర్లను తొలగించి స్టేషన్ బయట తాత్కాలిక షెడ్డు ఏర్పాటు చేసి టికెట్ బుకింగ్ కౌంటర్ నిర్వహిస్తున్నారు. ప్రయాణికులు అక్కడి నుండే నేరుగా ప్లాట్ఫామ్లపైకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేశారు. రైల్వే స్టేషన్ ముందు వాహనాల పార్కింగ్ ప్లేస్, గ్రీనరీ ఏర్పాటు చేయనున్నారు. పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు పూర్తయితే మెరుగైన సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయని ఆశించిన ప్రయాణికులకు నిరాశ మిగులుతుంది. పనులు ప్రారంభించి సంవత్సరన్నర కావలసిన ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. అమృత్ భారత్ రైల్వే స్టేషన్ గా ఎంపికైన రామగుండం రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు శరవేగంగా పూర్తి చేసి త్వరలోనే ప్రారంభోత్సవం చేయనున్నట్లు తెలిసింది. అలాగే మంచిర్యాల రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు సైతం వేగవంతంగా జరుగుతున్నాయని సమాచారం. వాటితో పాటు మంజూరైన పెద్దపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మాత్రం నత్తనడకన సాగుతూ కొంతకాలంగా పూర్తిగా నిలిచిపోయాయి. పాత భవనం కూల్చివేత పనులే నేటికి పూర్తి కాని పరిస్థితి నెలకొంది. పాత భవనం కూల్చివేతకే సంవత్సరానికి పైగా పడితే నూతన భవన నిర్మాణంతో పాటు ఇతర మౌలిక వసతుల కల్పనకు ఎన్ని సంవత్సరాలు పడుతుందోనని ప్రయాణికులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. పాత భవనం కూల్చివేయడంతో ప్రయాణికులు నిల్వ నీడలేక నానా ఇబ్బందులు పడుతూ చెట్ల కింద, రేకుల షెడ్ల కింద ప్లాట్ఫామ్లపై ఉంటున్నారు. రైళ్ల కోసం ఎదురు చూసే ప్రయాణికులు ఎర్రటి ఎండలో ఉంటూ ఒకటికి రెంటికి అవస్థలు పడుతున్నారు. ఇటీవల పెద్దపల్లికి వచ్చిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి రైల్వే స్టేషన్ను సందర్శించి అభివృద్ధి పనులను పరిశీలించారు. అభివృద్ధి పనులు వేగంగా నిర్వహించాలని సదరు కాంట్రాక్టర్ను ఆదేశించారు. ఏంటి వచ్చిన సమయంలో కొంతమంది కూలీలతో పనులు నిర్వహిస్తున్నట్టు యాక్టింగ్ చేసిన కాంట్రాక్టర్ ఆ తర్వాత పనులను నిలిపివేశారు. పెద్దపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు చేయడంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు పలువురు పేర్కొంటున్నారు.
పెద్దపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల్లో తీవ్ర జాప్యం జరుగుతున్నా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు త్వరితగతిన పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఈ సందర్భంగా D R U C C railway committee member N D Tiwari, Manthani Narsing మాట్లాడుతూ అమృత్ భారత్ నిధులతో నిర్వహిస్తున్న పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనుల కోసం పాత భవనం కూల్చివేయడంతో కనీస సౌకర్యాలు లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు నిర్వహిస్తున్న సదరు కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని వారు ఆరోపించారు. రైల్వే అధికారులు స్పందించి పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు త్వరితగతిన పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
పెద్దపల్లి రైల్వే స్టేషన్లో అమృత్ భారత్ స్కీమ్ స్కీమ్ కింద పనులు నడుస్తున్నాయి. అవి నత్తనడకన నడుస్తున్నాయి. దాని గురించి జీఎం గారు కూడా ఎన్నోసార్లు విన్నపించినాము. మొన్న ఈ మధ్యలో జీఎం గారు కూడా వచ్చారు, డిఆర్ఓ వచ్చారు, వాళ్ళు కూడా మెమోరాండం ఇచ్చాము. పనులు వేగవంతంగా చేస్తామని హామీ ఇచ్చినారు. ఈ మధ్యలో మళ్ళీ మన మన ఎంపీ గారు కూడా వచ్చి పనులు పరిశీలించారు. అయితే రెండు మూడు రోజులు వేగవంతంగా చేసారు, తర్వాత పెండింగ్ పెట్టారు. మళ్ళీ తర్వాత పనులు ఎక్కడెక్కడ నత్తనడకన నడుస్తున్నాయి. ప్రయాణికులు చాలా ఇబ్బంది కలుగుతున్నారు. చెట్లు ఎండకు ఎండుతున్నారు, వానకు తడుస్తున్నారు. ఎటువంటి టాయిలెట్స్ కూడా పరిశాన్ అవుతుంది. మనకు చాలా ఇబ్బంది అవుతుంది ప్రయాణికులకు. ఈ పనులు ఎందుకు ఇట్లా అవుతున్నాయి అని అడిగితే రామగుండంలో కూడా మనకు టూ మంత్స్లో కూడా రైల్వే స్టేషన్ ఓపెనింగ్ ఉన్నది కాబట్టి అటే పోతున్నారు అని చెప్పి చెప్తున్నారు కాంట్రాక్టర్ గారు. మరి కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఇట్లా జరుగుతున్నాయి. మరి జీఎం గారు చెప్పినా కానీ కాంట్రాక్టర్ మొదలు నిర్లక్ష్యం చేస్తారు, భయం లేకుండా చేస్తారు. పెద్ద పెద్ద పనులు అసలే జరుగుతలేవు. దీని మీద వెంటనే తగు చర్యలు తీసుకోవాలని జీఎం గారు కూడా కోరుతున్నాను నేను.
గత రెండు సంవత్సరాల నుండి ఏదైతే అమృత్ భారత్ స్కీమ్ కింద పెద్దపల్లి రైల్వే స్టేషన్ ఆధునీకరించాలనే సంకల్పంతో దాన్ని కూలగొట్టినారో అప్పటి నుండి అది నత్తనడక నడుస్తూ ఉంది. నత్తనడకన కాదు, పూర్తిగా అది కూలగొట్టింది కానీ అక్కడ పనులు అనేటివి ఏం సాగ సాగట్లే. ముఖ్యంగా పెద్దపల్లి ప్రజలే కానివ్వండి, జిల్లా అధికారులే కానివ్వండి, రైల్వేకి సంబంధించిన అధికారులు, ముఖ్యంగా స్థానికంగా ఎంపీ కానివ్వండి, దీనికి సంబంధించి తెలుసుకోవాల్సింది ఏంటంటే పెద్దపల్లిలోను రామగుండం కలిపి రెండు రైల్వే స్టేషన్లు ఒకటేసారి ఆధునీకరణ చేయాలనే సంకల్పంతో రెండు పనులు ఒకేసారి ప్రారంభించారు. రామగుండం రైల్వే స్టేషన్ రెండు మూడు నెలల్లో పూర్తి కావాల్సి వచ్చింది. కానీ మన రెండు మూడు నెలలు కాదు, ఇంకా రెండు మూడు సంవత్సరాలు అయినా కనీసం దానికి అది ఆధునీకరణకు నోచుకునే పరిస్థితి లేదు. దీనిపైన రైల్వే అధికారులే కానివ్వండి, స్థానికంగా ఎంపీ ముఖ్యంగా, ఎందుకంటే దీనిపైన స్థానికంగా ఎంపీకి పూర్తి బాధ్యతలు ఉంటాయి. ఎందుకంటే గత నాలుగైదు రోజుల క్రితం, వారం రోజుల క్రితం ఎంపీ వచ్చిన రోజు అధికారులందరూ వచ్చి హడావుడి చేసినారు, కానీ కేవలం అది ఫోటోలకే పరిమితమైంది. మళ్ళీ తెల్లారి నుంచి కూడా పనులన్నింటినీ పూర్తిగా నిలిపివేశారు. ముఖ్యంగా దీనికి సంబంధించిన సెంట్రల్ సెంట్రల్ పార్టీ, అదేవిధంగా రైల్వే అధికారులు దీనిపైన పూర్తి దృష్టి పెట్టి దాన్ని ఆధునీకరణలు చేపట్టాలని చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా ఎందుకంటే స్థానిక ప్రయాణికులు అక్కడ పోయి మల విసర్జన, మూత్ర విసర్జన చేయాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్ళే వారు రిజర్వేషన్ సౌకర్యం చేయించుకున్నప్పుడు కూడా కూర్చోవడానికి కూడా కనీసం విశ్రాంతి గదులు లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే దూరంగా వెళ్ళే ప్రయాణికులు అక్కడ కూర్చోవడానికి, ఎందుకంటే గంట ముందొచ్చి రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు గంట గంటన్నర ముందొచ్చి అక్కడ సేద తీరుతూ ఉంటారు కాబట్టి వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీన్ని దక్కించుకున్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అధికారులు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్ను తొలగించైనా వేరే కాంట్రాక్టర్కు దీన్ని బాధ్యత అప్పచెప్పాలి. ఎందుకంటే ఏదైతే ప్రయాణికులు ఉన్నారో వారు చెట్ల కింద సేద తీరుతూ ఉన్నారు. ఎందుకంటే పెద్దపల్లి రైల్వే స్టేషన్కి ఒక చరిత్ర ఉంది. ఢిల్లీ నుంచి కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు ఏదైతే ప్రధాన రహదారి, రైల్వేకి సంబంధించిన రహదారి ఉందో పెద్దపల్లి మీదుగానే పోతుంది. కాబట్టి ఇక్కడ కూడా అనేక సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు ఎక్స్ప్రెస్లు ఆగుతాయి కాబట్టి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి దీన్ని కాంట్రాక్టర్ నిర్లక్ష్యాన్ని వెంటనే అధికారులు గ్రహించి అదే సరే ఆ కాంట్రాక్టర్ ఉంటారా వేరే కాంట్రాక్టర్ ఉంటారా కానీ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.